and address the audience and help us understand of creating something that's going to lead us for the next two years please put your hands together for shri ashok good afternoon everyone <clears throat> TCI. I shall lead by example, inspire others, and work tirelessly to achieve the goals and vision of TCI. I shall not engage in or consult on or advise any matter that works against the interests of the association. I shall abide by all policies and principles set by TCI leadership at all times. The past two years have unleashed greater horizons for TCI, and now we can proudly say. From an association, TCI has become an inspiration to all the associations across the country and to all the leaders across the country. Amazing feat couldn't have been possible without great conveners, co conveners who have yeah. undertaken Herculean assignments during lots and lots of association IP events. I have to acknowledge the great contributions of.

తెలంగాణ చేంబర్ ఆఫ్ విమెన్స్ ఇండస్ట్రీ టిసిఐ యొక్క కొత్త బాడీని ఈరోజు ఓత్ టేకింగ్ సెరమనీ ద్వారా ప్రమాణ స్వీకారం నిర్వహించడం జరుగుతుంది మన మండి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్ ఎంసీఆర్ హెచ్ఆర్డి ఇన్స్టిట్యూట్ జూబ్లీ టీసీఐ టూ థౌజండ్ ఫోర్టీన్లో స్థాపింపబడిన అసోసియేషన్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఇది టెన్ ఇయర్స్ పది వసంతాలు పూర్తి చేసుకుంది ఎవ్రీ టూ ఇయర్స్కి టీసీఐలో ఎలక్షన్స్ అవడం జరుగుతుంది సో ఈసారి సేమ్ బాడీ ఐ మీన్ ఐ నేను గత సంవత్సరం కూడా ప్రెసిడెంట్ ఆఫ్ టీసీఐగా సర్వ్ చేయడం జరిగింది అండ్ మళ్ళీ ఈ యొక్క కొత్త టర్మ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ సిక్స్ కూడా నేను ప్రెసిడెంట్గా నన్ను మా మెంబర్స్ ద్వారా అనపూస్గా ఎన్నుకోవడం జరిగింది అదేవిధంగా మా ఆఫీస్ బ్యారర్స్ శ్రీ రవిపురా గారు జనరల్ సెక్రటరీ టీసీఐ వైస్ ప్రెసిడెంట్స్ శ్రీ శ్రవణ్ మధిరాజు శ్రీ వెంకటేష్ ఆకులపల్లి గారు శ్రీ కార్తీక్ గారు అండ్ శ్రీ శంకర్ గారు అదేవిధంగా శ్రీ ఆదిత్య దీన్ దయాల్ గారు అండ్ జోసఫ్ చందర్ గారు వైస్ ప్రెసిడెంట్స్గా మా ఒక చేంబర్ ఫార్మాట్లో యూనిక్ ఏంటంటే ఒక చేంబర్ అసోసియేషన్ కింద సిక్స్ అసోసియేషన్స్ ఉంటాయి మళ్ళీ సో ఈవెంట్ ఇండస్ట్రీలో అన్ని క్రాఫ్ట్స్ అన్ని అంగులు అంటే తెలంగాణ ఈవెంట్ మేనేజర్స్ అసోసియేషన్ తెలంగాణ ఈవెంట్ వెన్యూస్ అసోసియేషన్ తెలంగాణ ఈవెంట్ ఫెసిలిటేటర్ అసోసియేషన్ అని అనే విధంగా ఆరు అసోసియేషన్లు ఉంటాయి అన్ని అసోసియేషన్ ఈవెంట్స్ వాళ్ళందరూ బాడీస్ ఎలక్షన్స్ జులై సెవెంత్ అండ్ ట్వంటీ ఫస్ట్ టూ డేస్ జరిగాయి ఆ ఎలక్షన్స్లో గెలిచిన అందరు ప్రతినిధులకి ఈరోజు ప్రమాణ స్వీకారం జరుగుతుంది